Hi friends, I am Sirisha. Welcome back to Red Doll cooking and vlogs. Friends, మనం ఈరోజు చేసుకోబోయే రెసిపీ వచ్చేసి meal maker tomato curry. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందామండి. ప్యాన్ అయితే వేడెక్కింది. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. నెక్స్ట్ 2 బిర్యానీ ఆకులు వేసుకుందాం. కొంచెం జీలకర్ర, ఒక దాల్చిన చెక్క, కొంచెం సాజీరా, ఒక లవంగా వేసుకుందాం. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ కొంచెం వేగాలండి. ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు లిడ్ పెట్టేసుకుందాము. ఆనియన్స్ వేగినాయో లేదో లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. ఓకే, ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాం, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఒక టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇది కూడా ఒకసారి కలుపుకుందాం. ఒక 2 మీడియం సైజ్ టొమాటో తీసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం వీటిని కూడా. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని ఒక్క 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఓకే అండి, కుక్ అయిందో లేదో లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ అయితే ఇలా పైకి తేలుతుంది. టొమాటో కూడా కుక్ అయింది. మీల్ మేకర్ని వేడి నీళ్ళల్లో వేసి ఒక 10 మినిట్స్ ఉంచి తర్వాత వాటర్ని పిండేయాలండి. అలా చేయడం వలన మీల్ మేకర్లో ఉన్న డస్ట్ అంతా పోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని ఒక్క 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందామండి. కుక్ అయిందో లేదో లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. చూసారా, ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. మన రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాం. అలాగే ఒక టీ స్పూన్ ధనియా పౌడర్. ధనియా పౌడర్ వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి, తప్పకుండా వేయండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం మొత్తం. ఇలా మొత్తం కలిపేసుకుందాం కదా. నెక్స్ట్ ఇందులో ఎండు కొబ్బరిని ఇలా పొడిలాగా చేసుకొని వేసుకోవాలండి. ఈ పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని ఒక్క 3 మినిట్స్ కుక్ చేసుకుందామండి మీడియం ఫ్లేమ్లో. ఇలా కుక్ చేయడం వల్ల కొబ్బరి పొడిలో నుంచి ఆయిల్ అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. నెక్స్ట్ ఇందులో కొన్ని వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ కొంచెం మటన్ మసాలా వేసుకోవాలండి. మటన్ మసాలా వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, కొంచెం మటన్ ఫ్లేవర్ లాగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుందామండి. నెక్స్ట్ ఇందులో కొంచెం కసూరి మేతి వేసుకుందాము. కసూరి మేతి మాత్రం తప్పకుండా వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ కసూరి మేతి అవైలబుల్గా లేని వాళ్ళు చిన్న మెంతికూర కట్ట తీసి ఫస్ట్లోనే వేసుకోండి ఆనియన్ వేసిన తర్వాత. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని మనం ఇంతకుముందు వాటర్ వేసుకున్నాం కదా, వాటర్ అనేవి దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. వావ్, చూసారా ఆయిల్ ఎంత పైకి తేలింది. కర్రీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, meal maker tomato curry చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన Red Doll cooking and vlog ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.